సంజన ఆడియో విన్నావు నువ్వు అసలు?
అహా! లేదన్నా. అంటే బాగా ఇన్నా గానీ ఎప్పుడో అది ప పాతది. ఇప్పుడు కొత్తవేవో వచ్చాయంట కదన్నా.
కొత్త కాదు, పాతదే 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 విను, సంజన ఆడియో వినది.
పాతదేనా?
హస్కీ వాయిస్ ఉంటుంది అంబటి రాంబాబుది. బా ఆ ఆ మాట ఆ గొంతులోనే కామ కారిపోతూ ఉంటుంది. అచ్చా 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 మామూలు కాదు. వీడు ఏమంటాడు అనుకున్నావు? వీడు ఏమంటాడు అనుకుంటున్నావు? ఏ డ్రెస్ వేసుకున్నావు సంజన? జీన్స్ వేసుకుంటారా, టీ షర్ట్ వేసుకుంటారా? మా ఇంట్లో ఎవరు లేరు అని చెప్పాను. వీడికి అవసరం, వీడికి ఆ ముసలోడికి జీన్స్తో టీ షర్ట్ వీడికి పని, వీడికి వీడికి అవసరం, వీడికి అసలు ఏ అమ్మాడు
ఆయన దృ ఆయన దృష్ట్యా ఆలోచన చేస్తే మేబీ కావాలేమోలే అన్న. మనము అంటే
ఆడి కోరికలు అలా ఉంటాయన్నమాట. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ఆంబోతన్నా వీడు వీడికి అర్థమైపోద్ది, చంద్రబాబు నాయుడు గారు నన్నే అంటున్నాడు.
<laughs>
ఇప్పుడు అంబటి రాంబాబు అనగానే గుర్తుకొచ్చి తక్కువ గుర్తుకొచ్చే రెండు పేర్లు చెప్పు, రాష్ట్రం మొత్తం తెలుసు, నీకు తెలిసే లేదు.
అంటే మామూలుగా ఈ మధ్య చూశాను యూట్యూబ్‌లో స సంజన, సుకన్య అని ఒకటి ప్లస్ హ్మ్.
అవునా? ఆ రెండు ఫేమస్ బాగా. అంబటి రాంబాబు పేరు చెప్తే మొట్టమొదట గుర్తుకొచ్చేది ఆ రెండు పేర్లే.
హ్మ్.
అర్థమైందా? ఆ తర్వాత కార్యకలాపాలు చాలా ఉన్నాయి.
హ్మ్. చాలా.
సంజనా సుకన్య తర్వాత చాలా కార్యకలాపాలు చాలా ఉన్నాయి. బయటకు వచ్చినాయి కాబట్టి ఆ రెండు, బయటికి రాని ఎన్ని ఉన్నాయో మాకు తెలియదు. కాబట్టి ఆ చూడగానే కామాంధుడు అనే ఫీలింగ్ ఎవరికైనా కలిగేస్తుంది. అంబటి రాంబాబుని చూడగానే ఫస్ట్ ఫస్ట్ కలిగే ఆలోచన అదే, ఈడో పెద్ద కామాంధుడు రా, ఆ ఫీలింగే కలుగుద్ది మా అందరికీ కూడా.
అంటే ఆయన అన్న నాకు కామాంధుడు అంటే గుర్తొచ్చింది. అతనుకు అంటే ఆ ఇంట్రెస్ట్ ఈ వయసులో కూడా చేస్తన్నాడా?
ఈ వయసులో
మనకనిపించే విధంగా ఏమన్నా భ్రమ కల్పిస్తున్నాడా?
లేదు లేదు, ఈ వయసులో కాదు, ఎప్పటి నుంచో కూడా మంచి ఆటగాడే, మంచి ఆటగాడాడు వాడు.
హుహు.
వాడు మామూలు ఆటగాడు కాదాడు, ఎప్పటి నుంచో ఆటగాడే.
ఆ!
సంజనాది ఇప్పుడు వచ్చిందా? రెండు వేల తొమ్మిదిలో వచ్చింది అది, రెండు వేల తొమ్మిదో పదో అప్పటి నుంచే ఆటగాడాడు, మామూలు ఆటగాడు కాదాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ ఆటగాడు ఏంటి అని చూడగానే ఆటగాడిగానే కనబడతాడు మాకు. కాబట్టి డైరెక్ట్గా పేరు ప్రస్తావింటే, అంటే జనరల్గా చంద్రబాబు నాయుడు గారు ఏం ఆలోచిస్తారంటే, ఇలాంటి పనికిమాల పేరు ప్రస్తావించడానికి ఆయన ఒప్పుకోవడం, ఆయన నోటంతా ప్రస్తావించడానికి ఆయన ఒప్పుకోవడం.
హ్మ్.
కాబట్టి సింపుల్గా ఇలాంటి పేర్లు పెడతా ఉంటాడు, ఆంబోతు అది ఇది అని చెప్పేసి అని.
<laughs>
అర్థమైంది? వీడి కడుపు అంటే అది ఎందుకని. ఇప్పుడు అట్ట కాదు, మనం గుడిసేటి అసలేసి మన లోపల మాటలు మాట్లాడి మన లోపల పనులు మనం చేసి, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా పుసుకున్న మాట అన్నాడు అనుకో, నువ్వు ఆంబోతుని సప్ ఆవులకి ఆంబోతుని సప్లై, ఆంబోతులకి ఆవులు సప్లై చేస్తావా అని అడుగుతాడు. ఇప్పుడు అట్ట కదా, ఆ లెక్కన జగన్మోహన్ రెడ్డి నిన్ను పెంచి పోషిస్తున్నాడు. నువ్వు సంజనా సుకన్య అని చెప్పేసి నా ఆడియోలో దొరికేసినా సరే నీకు మంత్రి పదవి కట్టపెట్టాను నీకు. అంటే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు నీకు అమ్మాయిని జగన్మోహన్ రెడ్డి సప్లై చేస్తాడు, ఆ లెక్క అంతేకా, అంతే కదా అనొచ్చా?
అంతే. అన్నా నువ్వు నువ్వు చెప్పిన దాన్ని బట్టి చూస్తే నాకు సామెత గుర్తుకొస్తుందన్న. పతివ్రత పరమాన్నం వండితే తెల్లారినా సల్లారలేదంట అది.
తె తెల్లారినాక చల్లారలేదంట. అంటే నువ్వు నీతి కోలు మాకు చెప్పమాక, అర్థమైందా? మన ఏదో భోగుతనం మనకు తెలుసు. మరి ఇప్పుడు అట్టా కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గుర్తింపు ఉంటుంది. జనరల్గా రాజకీయ నాయకులు అన్న తర్వాత ఒక్కొక్కరికి ఒక్కొక్క పేరు ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఎన్టీ రామారావు గారు అనుకో, లేదంటే రాజశేఖర రెడ్డి గారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు, ఇలా కొంతమంది ఉన్నారు. లేదు పాత తరం వద్దు, కొత్త తరం తీసుకుందాం. కొంతమంది వ్యక్తుల పేర్లు చెప్తే పలానా పలానా పర్లేదురా, లోకేష్ గారు I T Panchayati Raj minister, okay, ఇలా చెప్పుకుంటా పోతే ఒక్కొక్కరు చూస్తే కొన్ని కొన్ని గుర్తుకొస్తాయి. అంబటి రాంబాబుని చూస్తే ఆ రెండు మాకు ఇప్పుడు ఆ రెండే గుర్తుకొస్తాయి. నీ పేరు ప్రస్తావించినా లేదంటే నువ్వు మీడియా ముందు మాట్లాడినా తక్కువని గుర్తుకొచ్చేది సంజన సుకన్య. నీ వల్ల ఎవరైనా లాభపడింది, స్టేట్లో బాగుపడింది అంటే వాళ్ళిద్దరే వాళ్ళిద్దరే వాళ్ళకి లేని పబ్లిసిటీ నీ ద్వారా వచ్చేస్తుంది. పాపం అన్నిసార్లు ఎవరు కూడా అంత తలుచుకుని ఉంటారు. కాబట్టి ఏంటంటే ఇలాంటి అనవసరమైన మాటలు మాట్లాడమాకు ఎప్పుడూ కూడా. మేము అదే చెప్తూ ఉంటాం, చంద్రబాబు నాయుడు గారు అలా అంటూ ఉంటారు, ఎందుకంటే అందుకే అంటారు. వాళ్ళిద్దరూ బాగా ఫేమస్ అయ్యారు కదా, వాస్తవానికి అయితే వాళ్ళిద్దరూ బాగా ఫేమస్ అయ్యారు.
హ్మ్.
సంజన సుకన్య బాగా స్టేట్లో తలుచుకోని వాళ్ళు లేనంటూ లీడ్ ఎవడు కూడా.
వాళ్ళ జీవితాలు బాగుపడిపోయాయన్న బాగా. హ్మ్.
నువ్వు అంత క్రెడిబిలిటీ తీసుకొచ్చావు వాళ్ళిద్దరికి కూడా. సంజన సుకన్యకి నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా అన్నిసార్లు తలుచుకొని ఉండరు. నీ మూలాన నువ్వు తీ నువ్వు ఫేమ్లో తీసుకొచ్చేస్తావు కదా ఎలాంటి వాళ్ళైనా సరే తీసుకొచ్చి వాళ్ళిద్దరిని అక్కడ కూర్చోబెట్టావు. సరే ఆ తర్వాత ఏం జరిగింది ఏంటి మాకు తెలియదు. ఇంకొక విషయం చెప్పడం మర్చిపోయా, సంజన ఆడియో విన్నావు నువ్వు అసలు?
అహా! లేదా? అంటే బాగా ఇన్నా గాని ఎప్పుడో అది ప పాతది. ఇప్పుడు కొత్తవేవో వచ్చాయంట కదన్నా!
కొత్త కాదు, పాతదే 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 విను, సంజన ఆడియో వినది.
పాతదేనా?
హస్కీ వాయిస్ ఉంటుంది అంబటి రాంబాబుది. బా ఆ ఆ మాట ఆ గొంతులోనే కామ కారిపోతూ ఉంటుంది. అచ్చా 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 మామూలు కాదు. వీడు ఏమంటాడు అనుకున్నావు? వీడు ఏమంటాడు అనుకుంటున్నావు? ఏ డ్రెస్ వేసుకున్నావు సంజన? జీన్స్ వేసుకుంటారా, టీ షర్ట్ వేసుకుంటారా, మా ఇంట్లో ఎవరు లేరు అని చెప్పాను. వీడికి అవసరం, వీడికి ఆ ముసలోడికి జీన్స్తో టీ షర్ట్ వీడికి పని, వీడికి వీడికి అవసరం వీడికి అసలు. ఏ అమ్మాడు
ఆయన దృ ఆయన దృష్ట్యా ఆలోచన చేస్తే మేబీ కావాలేమోలే అన్న. మనము అంటే
ఆడి కోరికలు అలా ఉంటాయన్నమాట.
దీన్ని బట్టి నోటి పారుదల శాఖ మంత్రి ఆయన. నీటి పారుదల కాదు. నోటి పారుదల శాఖ.
ఆడి కోరికలు ఆడియో ఎప్పుడైనా సరే భలే కన్ భలే ఉంటుంది అది. హస్కీ వాయిస్లో సన్న గొంతు వేసుకొని అబ్బా ఆడి ఆడి ఏ మూల్లో ఉండి మాట్లాడాడో తెలియదు కానీ ఆ ఆడియో ఎప్పుడైనా కానీ వైరలే.
హుహు.
మన ఏదో రంకుతనం అంతా ఇక్కడే ఉంది. సోషల్ మీడియాలో కొట్టేస్తే వచ్చేస్తుంది మన ఏదో బతుకంతా కూడా. ఇవాళ నువ్వు శుద్ధపూసలో వచ్చి నేను శుద్ధపూసనే చంద్రబాబు నాయుడు గారు నన్ను ఎలా అంటారు. మరి మనం చేసే పూర్వం కేసాలు అలాంటివి. కానీ కానీ ఎంతో కొంత లెక్క అయితే గోరంట్ల మాధవ్ కూడా నయ్యం, ఆడితో మాట్లాడవు, అంతా యాక్షనే. ఇంకా నీదైనాను ఆ ఆడియోని వీడియోల రూపంలో కన్వర్ట్ చేసి వైరల్ చేస్తారు, స్టేట్ మొత్తం తిప్పుతారు. కానీ ఆడి వీడియోలు చేద్దామన్నా అవ్వవు అవ్వవు.
ఆ కష్టం లేకుండా ఆ కష్టం లేకుండా చేసామంతా.
ఆహా ఎవడో అంత సాహసం కూడా చేసి తెలుసా నీకు? నీకన్నా ఆడు మెరుగు నన్ను అడిగితే కనుక ఒకసారి ఆడికి వీడియో కాల్ చేసి దండం పెట్టుకో, సిగ్గు వచ్చింది నీ బతిక్కి. ఇలాంటి మాటలు ఇంకెప్పుడు మాట్లాడవు. లేకపోతే ఊరికే ఇప్పుడు ఉన్నదేగా అన్నదే ఆమోతి అంటే అంతేగా. ఇప్పుడు వీడికి పెళ్ళి అయింది, ముగ్గురు కూతుర్లు అయ్యా, ముగ్గురు కూతుర్లు ఇద్దరు కూతుర్లకి మొత్తం ఆల్మోస్ట్ అందరికీ పెళ్ళిళ్ళు అయిపోయినట్టున్నాయి.
హ్మ్.
వీడికి అరవై ఏళ్ళు అంతే, గడ్డం మెరిసిపోయింది, జుట్టు మెరిసిపోయింది. ఈ వయసులో వీడికి మసాజులు, అమ్మాయి బాగుంటుందా, అమ్మాయి వయసు ఎంత, ఇంకేం చేయదా సుకన్య అని మాట్లాడుతున్నాడంటే ఇంక నేమన్నారు మరి వీడు కామాంధుడు కాదు వీడు.
వీడి మాట ఆడియాలా?
నాకెందుకో అది
ఆహా, ఇంకో విషయం చెప్పు. ఆ ఆడియో బయటకు వచ్చిన తర్వాత ఏ కార్యక్రమంలో అయినా సరే వీడి పక్కన వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళా నాయకులు ఎవరైనా సరే వీడి పక్కన కూర్చోవడం చూసావా నువ్వు?
లేదు, ఈ మధ్య కాలంలో అసలు కూర్చోవట్లేదు.
ఏ ఏ రాంబాబు అన్న, నువ్వు పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇస్తున్నావు కదా, మీ పార్టీ మహిళా నాయకురాలు ఎవరైనా సరే ఒక మా మంత్రి గారు రాయన లేదంటే మా ఎమ్మెల్యే అని చెప్పేసి అని ఎవరైనా సరే నీ పక్కన కూర్చున్నారా ఏ స్టేజ్ మీద అయినా సరే ఎక్కడైనా సరే?
వాళ్ళని ఎక్కడ అడుగుతాడని.
పోనీ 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 నీ నియోజకవర్గంలో నువ్వు వెళ్ళినప్పుడు అంబటి రాంబాబు నియోజకవర్గంలో అంబటి రాంబాబు ప్రచారానికి వెళ్తాడు కదా, ఆడవాళ్ళు కనబడితే తలుపులు వేసుకుంటారు, వీడు మొగ్గ మీద తలుపులు వేస్తారు, ఈ వస్తున్నాడు రా బాబు కామకొక్క, అయ్య బాబు వీడితో మనకెందుకు అని చెప్పేసి అని.
హ్మ్. హ్మ్.
గుమ్మనా వాళ్ళతో ఇప్పుడు వీడితో చనువుగా మాట్లాడినా కానీ ప్రమాదమే, పాలు లోపం రకరకాలుగా అనుకుంటుందని భయం అంబటి రాంబాబా. మన నియోజకవర్గంలో మా మొఖాలు దిగి వాళ్ళు ఉండరు. మంత్రి అయిపోయాడు అదృష్టం వాళ్ళది. ఎందుకు చెప్పనా, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిడతాడు కాబట్టి. నిన్న వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే అంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నిన్నే జాయిన్ అయ్యాడు ఆయన, ఎవరో మైలవరం వసంత కృష్ణ వసంత కృష్ణ ప్రసాద్.
వసంత కృష్ణ ప్రసాద్.
ఆయన ఇంటర్వ్యూ చూడండి ఒకసారి, మహాన్యూస్లో ఉంది, ఇంచుమించు గంటన్నర పైనే మాట్లాడాడు ఆయన. ఆ ఇంటర్వ్యూ పూర్తిగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు ఎంత నీచాతి నీచంగా ఉంటాయో అర్థమైపోతాయి. స్వయంగా ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, లేదంటే లోకేష్ గారిని బూతులు తిట్టండి. ఆ ఇంటర్వ్యూ పూర్తిగా చూస్తే జగన్మోహన్ రెడ్డి ఆలోచన విధానాలు ఎంత నీచాతి నీచంగా ఉంటాయో అర్థమైపోతాయి. స్వయంగా ఆయన స్పష్టంగా చెప్తున్నాడు, ఎమ్మెల్యేలు అందరినీ కూర్చోబెట్టుకొని మీరు చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టండి, లేదంటే లోకేష్ గారిని బూతులు తిట్టండి.